అది ఎంత స్మోక్ వచ్చేసిందో అదిగో. ఇంకా టైర్ కిందకి వెళ్ళాలి.
ఇక్కడ
ఏం సౌండ్ వస్తుంది ఇక్కడ? తాళం కట్టేసావా?
మళ్ళీ వచ్చింది కరెంట్. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అయితే బండి కోటిపల్లి వచ్చాము. అయితే ఇక్కడ షూటింగ్ జరుగుతుంది, ఓ సినిమా షూటింగ్ అనేసి మన బండి ఎంగేజ్ పెట్టాను అనమాట. అక్కడికి వచ్చాను. మనం వచ్చి ఆ సామాన్లు అనేది దించేసి పక్కనెట్టాం. బండి ఇప్పుడు దాకా పక్కనెట్టేసి నేను కొంచెం ఇలాగ ఎదరికి వచ్చాను. ఎదరికి వచ్చి ఇప్పుడు దాకా షూటింగ్ చూసి మళ్ళీ మనం ఇక్కడికి వచ్చి బండి సెలవు కొట్టి కొంచెం అడ్డుగా ఉందని చెప్పేసి పక్క పెడదామని ఇలా వచ్చాం. ఈలోపు కిచ్ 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 అని సౌండ్ వచ్చింది. ఆ సౌండ్ ఏంటని చెప్పి ఇది అట్టుకున్నాను. ఆ చిన్న గుడ్డ ముక్కలు అడిగితే ఉంది కదా, ఇదిలాగి మైకే సంచి చూస్తాను. అబ్బో దూరం అమ్మ,
60 వస్తుంది.
60 వద్ద ఇక్కడ.
ఇదిగో ఎక్కడి నుంచి చూడు, ఎక్కడి నుంచి చూడు.
అక్కడే చూస్తున్నా. పైపు బాగానే ఉంది. ఒకసారి వచ్చి చూస్తే కదా, వచ్చి తర్వాత తెలుస్తుంది. అవ్వలేదనుకో ఇంకప్పుడే లాక్కెళ్తాం, చెప్పేస్తాం వాళ్ళతోటి వేరే బండి పంపించుకోండి అని.
తన అంతటా ఆగిపోయిందా? అదే సౌండ్ వస్తుంది. ఏ సౌండ్ వస్తుంది ఇక్కడ? ఏంటి సౌండ్?
ఏమో ఇది సౌండ్ వస్తుంది చూడు,
ఇంకా మాడాల్సిన వస్తుంది. తాళం కట్టేసావా? సెల్ఫ్ మోటార్ కావాలి, ఏదో తిరిగేస్తుంది మొత్తం మీద.
మళ్ళీ వచ్చింది కరెంట్.
మళ్ళీ ఇప్పుడు వచ్చింది తాళం తిప్పుతూనే.
నాడు వెనక్కి వద్దాం, మళ్ళీ బస్సులో ఏడొస్తాయి.
పాప ఆటో ఆటో ఆటో. మనం ఈరోజు తెల్లారగట్ల 3:30కు లేచి ఇద్దరం బయలుదేరి కాకినాడ వచ్చి, కాకినాడ నుంచి ఇక్కడికి మన ఏ ఊరు అది కోటిపల్లి అనే గ్రామానికి వచ్చాం. సినిమా షూటింగ్ వాళ్ళకి పెట్టాం కాంట్రాక్ట్ ఇవ్వాల. మోసపోయిన బ్రదర్ ఏంటంటే వాళ్ళు వచ్చేసి పొద్దుటే మనకి పని అప్పు చెప్పారు. ఆ పనిలో భాగంగా ఎదురు బొంగులు వేసుకుని ఇక్కడికి వచ్చాం. తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత మన బండి అనేది సెల్ఫ్ మోటార్ కాలిపోయింది. మరి సమ్ ఎందుకు జరిగిందో తెలియట్లేదు. నేను మెకానిక్కి ఫోన్ చేశాను, రాజమండ్రి షోరూమ్కి ఫోన్ చేశాను. అలాగే వాళ్ళు ఇక్కడ మన మండపేట అంటున్నాను నేను, ఇలా అమలాపురం నుంచి మెకానిక్ని పురమాయించి రప్పించారు. బండి పని చేపించాము. బండి పని చేపించేసిన తర్వాత వరకు పని అయితే పూర్తయిపోయింది. మనం పని పూర్తయ్యే లోపల వీళ్ళు ఈ సినిమా వాళ్ళు అయిందా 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 అని 70 సార్లు అంటుంటే, ఓకే సార్ అది ఎంతసేపు అవుద్ది ఎంతసేపు అవుద్ది అని నన్ను అడిగితే నేను ఎలా చెప్తాను చెప్పు. నేను బండి అయితే ఇంత దూరం ఇన్ని కిలోమీటర్లు ఇంత సమయంలో తోలగలనని చెప్పగలను, కానీ ఆ మెకానిక్ చేసే పని మనం ఎంత టైంలో చేస్తాం మనం ఎలా చెప్తాం. అయితే ఏమండి మెకానిక్ చేయాలి మనం, ఆయన ఏ టైంకి అవుతుందో మనకి నేను ఎలా చెప్తాను టైం అనేసి అన్నాను. వాళ్ళ కోపం వచ్చి వేరే బండి పెట్టుకుని వెళ్ళిపోరు. సో పొద్దున్న ఆయిల్కి డబ్బులు ఇవ్వలేదు, ఇప్పుడు కిరాయి కూడా ఏమి ఇవ్వలేదు. బండి దగ్గర దగ్గరగా మనం 100 నుంచి 110 కిలోమీటర్ల వాళ్ళ కోసం అని తిప్పాము. కానీ మనకు ఒక్క రూపాయి కూడా సింగిల్ ఎంపీ కూడా ఇవ్వకుండా పంపించేశారు. కొడతానులే ఇల్లు అన్నారు, నాకైతే నమ్మకం లేదు. బట్ మన బండిలో పెద్ద పట్టా ఒకటి వదిలేశారు. అది మనం తెచ్చేసుకుంటే 3-4 వేల రూపాయలు ఖరీదు చేస్తుంది, మన కిరాయి సరిపోదును. కానీ తప్పది, ఎప్పుడు కూడా ఎదటోడి సొమ్ముకి ఆశపడలేదు, ఇంకా ఆశపడిన కూడా ఈ జీవితం ఇంతే అదనమాట. అయితే మన బండికి ఏం జరిగిందో చెప్తాను రండి, బండి దగ్గరికి వెళ్దాం. మన బండిలో ఒక సైకిలు, 2 పట్టాల మూటలు, తర్వాత కొన్ని ఎదురు బొంగులు కర్రలు, బాగా లాంగ్ బాంబోస్ పొడుగంటివి ఒక 25 20 ఫీట్ 25 ఫీటు పొడవున్నటువంటి వేసారు. పైన కట్టాను, అవి పైన కట్టాను. పర్ఫెక్ట్గా వాళ్ళు అనుకున్న టైంకి మేము వచ్చాం. కాకపోతే వీళ్ళంతా కూడా ట్రాష్, ఇదంతా దొంగలు, ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ డబ్బులు దుబ్బేద్దామని చూసేటోళ్ళు అనమాట. మ్యాక్సిమం ఈ మనకి పేమెంట్ అయితే ఇచ్చేసినట్టు రాసేస్తారు, వాళ్ళు నొక్కేస్తారు. మన బండికి అయితే పెద్దగా ఏమీ వర్క్ ఏమి అవ్వలేదు, ఓన్లీ సెల్ఫ్ మోటార్ కాలిపోయింది అంతే, ఇంక ఏమీ అవ్వాల. ఈ జనరేషన్కి వచ్చిందేమో బండి అని అనుకున్నాం, కానీ అది కాదు. మనకి ఏంటంటే ప్రాబ్లం ఏంటో క్లియర్గా చెప్తాను వినండి. మా అరకు నుంచి బండి వచ్చిన రోజున ఫుల్ వర్షము, ఘాట్ అంతా ఫుల్ వర్షం, ఘాట్లో పెద్దగా ఇబ్బంది పడలేదు. కానీ అక్కడి నుంచి మళ్ళీ మనం ఇలాగా కొత్త వలస రోడ్లో ఎస్కోట్ దాటేసి కొత్త వలస రోడ్లో ఇంకా రోడ్లు అవి బాగా జామ్ అయిపోయినాయి అనమాట. టైర్లు ఎక్కడ దాకా మునిగిపోయేంత వర్షం వచ్చేసింది. అంత వర్షంలో మనం బండి వచ్చేసాం. వచ్చేయడం వల్ల ఏమైందంటే ఆ ఫీజు బాక్సుల్లోకి అది వాటర్ అనేది వెళ్ళిపోయింది. ఆ వెళ్ళిన తర్వాత మనం ఇంకా మళ్ళీ బండి తీయలేదు. ఆ బండి తీయకపోవడం వల్ల ఏమైంది, ఆ వాటర్ అనేది కొంచెం అక్కడ స్టక్ అయ్యి ఉంది. మళ్ళీ బండి రన్నింగ్లో ఉండుంటే కనుక ఆ వాటర్ ఈ పాటికి ఆరిపోదునేమో. 3 రోజులుగా బండి తీయలేదు. ఈరోజు బండి తీసి ఇలాగే వీళ్ళకని వచ్చాము. దగ్గర దగ్గర 100 నుంచి 110 కిలోమీటర్లు వచ్చేసరికి బండి ఇక్కడ ఎండలో ఉంది, ఎందుకు కొంచెం నీళ్ళ పెడదామని చెప్పేసి బండి ఎదరికి వచ్చేసరికి ఆటోమేటిక్గా దాని అంతటా అది రేజ్ అయిపోయింది. రేజ్ అయిపోయి సెల్ఫ్ ఆగలేదనమాట. సైలెన్సర్లోంచి డిఫరెంట్ డిఫరెంట్ సౌండ్, గాజుల సౌండ్ గలగల గలగల గలగలగలమంటూ డిఫరెంట్గా సౌండ్లు వచ్చేసి మొత్తం మీద బండి సెల్ఫ్ ఆగేది కాదు. తాళం కట్టేసినా సెల్ఫ్ ఆగలేదు. తర్వాత మళ్ళీ మనం ఏం చేసాం, కొంచెం ఎక్సలేటర్ ఫుల్గా రేజ్ చేసి ఆపితే చూద్దామని చెప్పేసి ఎక్సలేటర్ ఫుల్గా రేజ్ చేస్తే అదే గాజుల సౌండ్ ఇంకా ఫుల్గా వచ్చేసింది. వచ్చేసి ఫుల్గా స్మోక్ వచ్చింది అనమాట. అప్పుడు సెల్ఫ్ కట్టేస్తే అప్పుడు అయితే ఆగిపోయింది. కానీ సెల్ఫ్ మోటార్ అప్పటికే కాలిపోయింది, స్మోక్ వచ్చేసింది కదా, ఫుల్గా వైట్ స్మోక్ వచ్చింది, కాలిపోయింది. ఫుల్ ప్లెడ్జ్డ్గా ఫుల్ కాన్ఫిడెన్స్గా వాళ్ళకి చెప్పాం, కాలిపోయింది క్లియర్గా, సెల్ఫ్ మోటరే కాలిపోయిందని చెప్పేసి క్లియర్గా చెప్పేశాను. అది చెప్పేయడం వల్ల వాళ్ళకే ఈజీ అయిపోయింది వర్క్ అనేది. మనం ఏదైతే పోయిందో పార్టు, ఆ పార్ట్ అయితే వాళ్ళకి క్లియర్గా ఇచ్చాం కాబట్టి కరెక్ట్గా వాళ్ళ అదే పార్ట్ని తీసుకొస్తే బిగించేస్తే మనకి ఈజీగా అయిపోయింది అనమాట వర్క్. మనకి ఇంకా చెప్పుకోవాల్సింది ఏముంది అంటే మనం ప్రజెంట్ ఇప్పుడు టేకి అంగర ఆ రోడ్లో వస్తున్నాం.
మనం ఎక్కడ ఉన్నామో చెప్పాను.
ఇలాగా మండపేట ఎక్కేసి మండపేట నుంచి మనం ఈజీగా వెళ్ళిపోతే రాజమండ్రి నుంచి కూడా అలా తిరిగి రావచ్చు, ఎందుకు అదంతా అని చెప్పేసి ఇలా మండపేట నుంచి ఇలాగ వెళ్ళిపోతాం. ఓకే, అయితే ఈరోజు అయితే ప్రొద్దుట తెల్లారుజామున 3:30కు లేచి బయలుదేరి వచ్చాము. మనకి ఈరోజు బండి వచ్చినా కూడా ప్రతిఫలం అయితే ఏమీ దక్కలేదు, పైసా కలిసి రాలేదు, మనకి ఖర్చు అనేది కొంత అయింది. వీడియో అయితే ఎంతటితో క్లోజ్ చేసేస్తున్నాను. వీడియోలు రావడానికి కొంచెం లేట్ అవడానికి కొంచెం కొంచెం కారణాలు ఉంటాయి. మంచి మంచి ప్లేసులకి వెళ్ళట్లేదు. ఏదైనా మంచి ప్లేస్కి వెళ్తే మంచి వీడియో చేయగలుగుతాం. రెగ్యులర్గా రొటీన్గా తిరిగే ప్లేసుల్లోనే మళ్ళీ వీడియోలు రావాలంటే అది కొంచెం రొటీన్గా ఉంటుంది కదా, ఆ రొటీన్గా ఉంటుందని చెప్పేసి ఇంక వీడియోలు తీయడం కొంచెం తగ్గించాను అనమాట. కంటిన్యూస్గా ఒకటే చోటుకి వెళ్ళామనుకో, హైదరాబాద్ అనేది కంటిన్యూ వెళ్ళామనుకో, మళ్ళీ ఒకసారి హైదరాబాద్ చూసి వచ్చిన తర్వాత మళ్ళీ అదే వీడియో పెడితే ఇంక మీకు అంత జోష్ ఏముంటుంది. అదే మంచిగా ఈసారి వేరే చోటకి ట్రిప్ పెట్టాను అనుకో, ఆ ట్రిప్ చూపిస్తే బాగుంటుంది. అనే వీడియోలు రావట్లేదని అందరూ పర్సనల్గా కాళ్ళు చేస్తున్నారు, మెసేజ్లు పెడుతున్నారు. ఆ విధంగా మనం పెట్టినా కూడా మనం కొంచెం మంచి వీడియో చేయాలి అంటే మనం కొత్త ప్లేస్కి వెళ్ళాలి. కొత్త ప్లేస్కి వెళ్తే కొత్త జోష్ వస్తుంది, కొత్త వీడియో షూట్ చేయడానికి బాగుంటుంది. ఓకే ఓకే ఫ్రెండ్స్, అటువంటి ప్రయత్నం చేస్తాను. వీడియో అయితే ఇంతటితోటి ఎండ్ చేస్తున్నాను.